Hi friends, welcome Mani Sarees saress వచ్చేసి డైలీ వేర్ కాంబినేషన్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. అన్ని శారీస్ని చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయొద్దండి. శారీస్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా బాందిని కాంబినేషన్ మల్టీ డిజైన్తో వచ్చాయండి. అలాగే ఇవి నెక్స్ట్ వచ్చేసి సింపుల్ ఫ్లవర్ కాంబినేషన్లో ఉన్నాయి. టూ మోడల్స్ కూడా చూపిస్తానండి. ఇది లీప్ డిజైన్తో టూ శారీస్ అనేది ఉన్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా free shipping అండి. ఇది గ్రీన్ కలర్ పల్లో వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. శారీ థిక్ బోర్డర్ వచ్చింది కండి, ఆ థిక్ బోర్డర్ కాంబినేషనే బ్లౌజ్ కూడా రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ ఈ విధంగా వచ్చింది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మిరప్పండు రెడ్ అంటారు కదా, ఆ కాంబినేషను. ఈ విధంగా బ్లౌజ్ కూడా ప్లెయిన్ అనేది వస్తుందండి. ఫ్లవర్ అయితే చూసారు అదే cream colour and red combination చాలా బాగుందండి. ఇది లక్స్ గ్రీన్తో వచ్చింది. ఇది వచ్చేసి పింక్ అండి, square design and round type డిజైన్తో చాలా బాగుందండి. బాందిని కాంబినేషన్లో వచ్చాయి. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉందండి. బాందిని డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీటిలో మీకు కావాల్సింటే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మొన్న కూడా వీడియో చేశాను కదా, ఆ సెట్ అయిపోయింది. మళ్ళీ చాలామంది అడుగుతున్నారని బాందిని కాంబినేషన్ సెట్ అయితే తెప్పించి మళ్ళీ వీడియో చేస్తున్నానండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 350 రూపాయలు మాత్రమేనండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా free shipping అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది బ్లాక్ కలర్ శారీ అండి, సింపుల్ డిజైను, చాలా మెత్తగా బాగుంటుందండి క్వాలిటీ అయితే కనుక. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. సింపుల్ కాస్ట్లో కావాలన్నా కూడా ఇవి బాగుంటాయండి. Thanks for watching friends, in the next video.